Anjali T V.
శకుంతలకి విపరీతమైన కోపంగా ఉంది. పక్కింటి పారిజాతం తన ఇంటి ముందు చెత్త వేసినప్పటినుంచి తట్టుకోలేకపోతుంది. ఇక తన ఇంటి ముందు వెళ్తున్న పారిజాతాన్ని చూసి,
ఇదిగో పారిజాతం, ఈ పందికొక్కులు ఊరికే ఉండట్లేదు. మా ఇంటి ముందు చెత్తనెలా కుమ్మరించాయో చూడు. దరిద్రపు పందులు, వాటి జన్మంతే. ఒక్కసారైనా బుద్ధి తెచ్చుకుంటాయనుకుంటే వినట్లేదు కదా. శకుంతల, అలా నోరు పారేసుకోకు. మా ఇంట్లో చెత్త ఊడుస్తుంటే ఏదో కాస్త చెత్త అలా మీ ఇంటి ముందు వచ్చి పడిందంతే. దానికి అలా దరిద్రంగా తిడుతున్నావే, కాస్తైనా సంస్కారం ఉందా నీకు? ఓయబ్బో, సంస్కారం గురించి నువ్వేనా చెప్పేది? ఏడ్చావులే గాని ముందు నీ పని చూసుకో. ఇంకోసారి మా ఇంటి దగ్గర చెత్త వేశావంటే ఊరుకొని చెప్తున్నా. ఇక చాలు, నాకు సమయం వస్తుంది కదా, అప్పుడు చెప్తాను. నీ నోరు మంచిది కాదు, అందుకే నీ కుటుంబం అలా ఏడ్చింది. నాకేం తక్కువే, లక్షణమైన కోడలుంది. అమ్మా అంజలి, అంజలి, ఇలా రా అమ్మా.
అలా శకుంతలని తిడుతూ పారిజాతం వెళ్ళిపోతుంది. ఇక శకుంతల తన కోడలు అంజలిని పిలవటంతో అంజలి అక్కడికి వెళ్తుంది.
ఏంటత్తయ్యా పిలిచారు? పొద్దు పొద్దున్నే మళ్ళీ ఆ పారిజాతమతతో గొడవ పడుతున్నారా?
నేను అన్నం తినకపోయినా ఉండగలను గాని ఇలా గొడవ పడకుండా మాత్రం ఉండలేనమ్మా. అది నా బలహీనత. సరేగాని ఇవాళ వంట చేయడానికి ఏమున్నాయి?
కాస్త బియ్యమున్నాయంతే, ఆయనకి రేపు డబ్బులొస్తాయంట. అంతవరకు ఉన్నదాంతో మనం సర్దుకోవాలి.
సరే అయితే ఇప్పుడే వస్తానుండు, ఆ పారిజాతం ఇంటికి వెళ్ళొస్తాను.
ఇప్పుడే కదత్తయ్యా గొడవ పడ్డారు, మళ్ళీ వాళ్ళింటికే వెళ్తున్నారే?
అలా అంజలి అంటూ ఉండగా శకుంతల మాత్రం వడివడిగా పక్కింటి పారిజాతం ఇంటికి వెళ్తుంది. శకుంతలని చూసిన పారిజాతం,
చీచి, ఈ వీధి కుక్కలకేం పనుండదు, ఎప్పుడు చూసినా మా ఇంటి వైపే వస్తుంటాయి. దరిద్రపు కుక్కలు, దరిద్రపు కుక్కలు. ఇదిగో పారిజాతం, నీకొక ముఖ్యమైన విషయం చెప్దామని వచ్చాను. నువ్వేం చెప్పక్కర్లేదు, నేనేం వినను కూడా. సర్లే, నీ ఇష్టం. అవతల మీ ఆయన ఎవరితోనో తిరుగుతుంటే చూశాను, ఆ విషయం చెప్దామనే వచ్చాను. అవునా, ఎవరితో తిరుగుతున్నాడు? ఎక్కడ తిరుగుతున్నాడు? చెప్పు శకుంతల, చెప్పు. చెప్తాన్లే గాని వంట చేయడానికి కాస్త సరుకులిస్తే బావుంటుంది. తర్వాత మనం తీరిగ్గా మాట్లాడుకోవచ్చు. ఇదిగో ఇప్పుడే ఇస్తానుండు
అంటూ పారిజాతం పప్పు, ఉప్పు, బియ్యం ఇలా సరుకులన్నీ కొన్ని కొన్ని సంచినిండా వేసి ఇస్తుంది. వాటిని తీసుకుని శకుంతల ఇంటికొస్తూ ఉంటే,
ఎవరితో తిరుగుతున్నారో ఇప్పటికైనా చెప్పు శకుంతల, నా తల బద్దలైపోతుంది. నీ మొహం చూసి ఈసారి నిజంగా చెప్పేద్దామనుకుంటున్నాను. మీ ఆయన తిరుగుతున్నది నీతోనే. రాత్రి నా కలలో నువ్వు మీ ఆయన కలిసి ఎక్కడికో వెళ్తున్నారు. వెళ్తూ వెళ్తూ నువ్వు నన్ను చూసి నవ్వావు కూడా. సరేనా, ఇంక వెళ్ళొస్తాను.
అలా శకుంతల చెప్పి వస్తుంటే పారిజాతం మాత్రం ఊపిరి పీల్చుకొని తనకు నోటికొచ్చినట్టు తిట్టడం మొదలుపెడుతుంది. ఆ మాటలు పట్టించుకోకుండా శకుంతల ఇంటికి చేరుకుంటుంది. ఇక తన కోడలు అంజలికి ఆ సరుకుల్నిస్తుంది.
ఇదిగో అంజలి, ఈ సరుకులతో మనం రెండు రోజుల వరకు కడుపు నింపుకోవచ్చు. తీసుకుని వంట చెయ్యి.
ఆవిడ దగ్గర అలా తిట్టించుకోవటం ఎందుకత్తయ్యా?
తిడితే తిట్టనివ్వులేమ్మా, వాళ్ళింట్లో తిట్టుకుంటుంది కదా, మనకు వినపడదులే. అయినా అలాంటివి ఈ చెవితో విని ఆ చెవితో వదిలేయాలి.
అలా శకుంతల అనటంతో అంజలి సరుకులు తీసుకుని వంట చేయటం మొదలుపెడుతుంది. ఇక అప్పుడే అక్కడికి అంజలి భర్త అరుణ్ వస్తాడు. చాలా సంతోషంగా వచ్చిన అరుణ్ తన భార్య అంజలిని చూసి, అంజలి అంజలి, మనమిక తిండికి బాధపడాల్సిన పనిలేదు. నాకొక పని దొరికింది. ఆ బజారు వీధిలోని ఒక హోటల్లో నన్ను పనిలో పెట్టుకున్నారు. రేపటి నుంచి నేను పనిలోకి వెళ్తున్నాను. నాతో పాటు ఇంకా ఎవరైనా ఉంటే వారిని కూడా చేర్చుకుంటామని చెప్పారు. కాబట్టి నువ్వు కూడా నాతో పాటు అక్కడే పనిచేయడానికి రావచ్చు.
అంటే ఇద్దరూ సంపాదిస్తారన్నమాట. చాలా సంతోషం. మంచి విషయం చెప్పావురా. మనం బాగా సంపాదించిన తరువాత ఆ పక్కింటి పారిజాతం నోరు తెరవకుండా మూయించెయ్యాలి.
అత్తయ్యా, ఇక మనం ఎవరి గురించి ఆలోచించేదొద్దు. మన పనేదో మనం చూసుకుందాం. మేమిద్దరం పనికెళ్ళాక మీరు మాత్రం ఇంట్లోనే ఉండండి, ఎవరి మాట ఎత్తకండి.
అలాగేనమ్మా, నేనెవ్వరికీ ఇబ్బంది కలిగించనులే.
అలా ఆ మరుసటి రోజు నుంచి అంజలి అరుణ్ ఇద్దరూ హోటల్ దగ్గర పనిచేయటానికి వెళ్తారు. వారి యజమాని రాంబాబు, చూడండి, పని జాగ్రత్తగా చేసుకోండి. ఏదైనా తేడా వస్తే మాత్రం నేను ఊరుకోను, పనిలో నుంచి తీసేస్తాను. ఇదిగో ఏమయ్యా, నీకేం పనొచ్చు? తినటం తప్ప నాకేమీ రాదండి. ఇప్పుడైతే వంట సామాన్లు శుభ్రం చేస్తాను. సంతోషం, బతికించావులే. ఏమ్మా, నీకేమొచ్చు? వంట చేయడం వచ్చా? ఇంకా ప్రత్యేకంగా ఏమన్నా చేయగలవా? ఓ, తనకు చాలా వచ్చండి, సమోసాలు బాగా చేస్తుంది. అయితే ఓ పని చేద్దాం, నువ్వు ఈరోజు సమోసాలు చెయ్యమ్మా. ఒకవేళ బాగుంటే ఇక నీకు జీతం డబ్బులు కూడా పెంచుతాను.
అలాగే అయ్యా, చేస్తాను.
అలా అంజలి మొదటి రోజే సమోసాలు చేయటం మొదలుపెడుతుంది. అంజలి చేసే సమోసాలు చాలా రుచిగా ఉంటాయి. ఆ హోటల్కి వచ్చిన వాళ్ళంతా సమోసాలు తినటానికి చూస్తారు. అలా రెండు మూడు రోజుల్లోనే అంజలి చేసే సమోసాల గురించి అందరికీ తెలుస్తుంది. చూస్తూ ఉండగానే సమోసాలు చేసే అంజలి పేరు ఫేమస్ అయిపోతుంది. అమ్మా అంజలి, నీ వల్ల గిరాకీలు బాగా పెరిగాయి, మంచి రాబడొస్తుంది. అందుకే నీ జీతం పెంచుతున్నానమ్మా.
చాలా సంతోషంగా ఉందండి.
అలా రాంబాబు అంజలి మాట్లాడుకుంటూ ఉండగా ఆ హోటల్కి కాస్త దూరంలో రాంబాబు తమ్ముడు సీను సమోసాల బండిని పెడతాడు. ధర కూడా తగ్గించేస్తాడు. దీంతో అంజలి దగ్గరికొచ్చి సమోసాలు తినేవారంతా సీను బండి దగ్గరికి వెళ్ళి తినటం మొదలు పెడతారు. ఈ దరిద్రుడు మీపై పోటీతో ఆ బండిని పెట్టాడండి. వాడి వల్ల మనకు చాలా నష్టం జరుగుతోంది. మన దగ్గరికి రావాల్సిన వాళ్ళంతా అదిగో అక్కడ ధర తక్కువగా ఉందని అక్కడికే వెళ్ళి తింటున్నారు.
వాడు నాపై కడుపు మంటతోనే ఆ బండిని పెట్టాడు. వాడికి చాలాసార్లు చెప్పాను, అయినా వినిపించుకోవటం లేదు. వాడు నా తమ్ముడని చెప్పుకోవడానికి నాకే సిగ్గుగా ఉంది. వాణ్ణేమీ చేయలేకపోతున్నాను. అలా బాధపడుతున్న రాంబాబుని చూసి అంజలికి ఒక ఉపాయం వస్తుంది.
రాంబాబు గారు, మీరు నాకు చాలా సాయం చేశారు. మొదట నాకు పని కల్పించి మా కుటుంబాన్ని ఆదుకున్నారు. తర్వాత నాకు జీతం పెంచి మమ్మల్ని ఆర్థికంగా బలపడేలా చేశారు. అలాంటి మీరు నష్టాల్లో ఉంటే నేనెలా చూస్తూ ఊరుకుంటాను చెప్పండి? అందుకే నా దగ్గర ఒక ఉపాయం ఉంది. అలా చేస్తే మనం ఖచ్చితంగా వాడికంటే ఎక్కువ సంపాదిస్తాం.
అవునా? అలాంటిదేదో ఉంటే చెప్పమ్మా, చేసేద్దాం. మన వ్యాపారం బావుండాలి, నాకదే కావాలి. ఇంతకీ నీ ఆలోచనేంటి?
మనం ఇప్పటి వరకు ఏదో సాధారణ సమోసాలే చేశాం. కానీ బాహుబలి సమోసాని చేసి అమ్మలేదు. అదిగాని చేశామంటే మన దగ్గరికి అందరూ పరిగెత్తుకుంటూ వస్తారు.
బాహుబలి సమోసానా? అది నేనెక్కడా వినలేదే.
అంటే ఓ నలుగురు ఐదుగురు వ్యక్తులు తినే సమోసాల్ని మనం ఒకే సమోసాగా చేసి అమ్ముతామన్నమాట. అందులోకి రుచికరమైన మసాలాలు వేస్తాం. అలాగే మసాలా మిర్చి, కారం అన్ని సమోసాల్లో వేసి బాహుబలి సమోసా చేస్తాం.
అబ్బబ్బా అంజలి, నువ్వు చెప్తుంటేనే నా నోట్లో నీళ్లూరుతున్నాయి. అమ్మా అంజలి, దానికి కావాల్సిన పదార్థాలేంటో త్వరగా చెప్పు. మనం వెంటనే ఆ పని మొదలు పెట్టాలి. రెండు రోజుల్లోనే ఆ సీనుగాడి samosa బండిని మూసుకొని వెళ్ళిపోవాలి. దానికోసం నేనేదైనా చేస్తాను.
అయితే దానికి అవసరమైన పదార్థాలన్నీ తీసుకురండి. ఈ రోజు నుండే మొదలెడతాను.
అలా అంజలి చెప్పినవన్నీ తీసుకొచ్చి ఇస్తాడు రాంబాబు. ఇక అంజలి బాహుబలి సమోసాలు చేయటం మొదలుపెడుతుంది. ఎంతో రుచికరమైన బాహుబలి సమోసాలు చేయటంతో వాటిని చూసి చాలామంది ఆకర్షితులవుతారు. చాలా కొత్తగా పెద్దదిగా ఉన్న బాహుబలి సమోసాలని తినాలనుకుంటారు. ఇక సీను బండి దగ్గరకు వెళ్లే వాళ్లంతా మళ్లీ అంజలి చేసిన బాహుబలి సమోసాలు తినటానికి వస్తారు. అది చూసి రాంబాబు ఆనందపడతాడు. అమ్మా అంజలి, నిజంగా నువ్వు దేవతవమ్మా. నా హోటల్ ఇక నడవదేమో అనిపించింది. దేవతలా నువ్వు నా హోటల్కి మళ్ళీ పూర్వ వైభవం తీసుకొచ్చావు. ఆ సీనుగాడి మొహం చూడు ఎలా మాడిపోయిందో. ఒకవేళ రాంబాబు గారు, ఆ సీనుగారు కూడా మనలాగే బాహుబలి సమోసాలు చేస్తాను, అప్పుడు మన పరిస్థితి ఏంటో.
అలా అస్సలు చేయలేరు. బాహుబలి సమోసాలు చేయాలంటే మంచి అనుభవం ఉండాలి. గతంలో నేను ఈ బాహుబలి సమోసాలు చేసేదాన్ని. ఆ అనుభవంతోనే వీటినిప్పుడు చేయగలుగుతున్నాను. ఇకపోతే మన సమోసాల రుచి వేరు. అలాంటి రుచితో మనలాగే సమోసాలు చేసేవాళ్ళెవ్వరూ ఉండరు.
ఆహా, శభాషమ్మా అంజలి, ఇంక నీకు తిరుగులేదంతే.
అలా రాంబాబు అందరి ముందు అంజలిని పొగడ్తలతో ముంచెత్తుతాడు. ఇకపోతే అంజలి చేసిన బాహుబలి సమోసాలు తినటానికి చాలామంది చుట్టుపక్కల ఊర్ల నుంచి కూడా అక్కడికి రావటం మొదలవుతుంది. ఎంతోమంది బాహుబలి సమోసాలని పార్సిల్ కూడా తీసుకెళ్తూ ఉంటారు. అలా నెల రోజుల్లోనే పెద్ద పెద్ద వాళ్లంతా అక్కడికొచ్చి బాహుబలి సమోసాలు తినటం మొదలు పెడతారు. చూడమ్మా అంజలి, ఇప్పుడు చాలా ఫేమస్ అయిపోయావు. చాలా అంటే చాలా. ఎక్కడ చూసినా నీ పేరే మారు మోగుతుంది. అందుకే ఇకపై నీకు జీతం కాదు గాని నాకొచ్చే ఆదాయంలో కొంత భాగం నీకే ఇద్దామనుకుంటున్నాను.
చాలా సంతోషమండి.
ఇక అప్పుడే అక్కడికి పారిజాతాన్ని తీసుకుని శకుంతల వస్తుంది.
అమ్మా అంజలి, ఈ పారిజాతం నీ బాహుబలి సమోసా తిందామనుకుంటుంది, అందుకే ఇక్కడికి తీసుకొచ్చాను. ఈ పారిజాతం దగ్గర డబ్బులేమీ తీసుకోకండి. ఎంత తిన్నా దానికి డబ్బు నేను ఇచ్చేస్తాను. అరే నేను ఇస్తానుండు శకుంతల. ఆపవమ్మా, ఇక్కడున్నది ఎవరనుకుంటున్నావు? ఫేమస్ బాహుబలి సమోసా చేసే అంజలి అత్తని నేను. ఆ మాత్రం ఉండాలి కదా.
అలా శకుంతల అనగానే అంజలి, అరుణ్, రాంబాబు నవ్వుకుంటారు. ఇక అంజలి బాహుబలి సమోసాలు చేసి అమ్ముతూ బాగా డబ్బులు సంపాదిస్తుంది. ఆ డబ్బులతోనే ఒక మంచి ఇల్లు కట్టుకుని తన కుటుంబంతో సంతోషంగా బ్రతుకుతూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.